ఈ యొక్క డీకేటీ భూములు ఒరిజినల్ చేసినారేమో అనేసి పోయి మేము 1B అడంగలు తీసి లోనుకి పెట్టాలని పోతే, ఈరోజు చూస్తా ఉంటే భూమి స్వభావం ఏ విధంగా వచ్చిందని చూస్తే ప్రభుత్వ భూమిని వస్తూ ఉంది. మేము ఆల్రెడీ లోన్లో పెట్టాము. ఈ లోన్ రెన్యువల్ చేయాలంటే కంపల్సరీగా 1B original తీసుకొని పోయి ఇస్తే బ్యాంక్లో రెన్యువల్ చేస్తారు. ఈరోజు 1B వస్తుంది. ఏ విధంగా వస్తుందంటే ప్రభుత్వ భూమిని వస్తుంది, వాళ్ళు రెన్యువల్ చేయడానికి మేనేజర్లు ఒప్పుకోవడం లేదు ఒకటి. రెండోది ఏమంటే రీసర్వే జరిగిండే భూములన్నిటి కూడా ప్రభుత్వ భూమిని వస్తూ ఉంది. రీసర్వే జరగని కొన్ని పంచాయతీల్లో భూమి మనం 1B అడంగులు తీయాలని పోతే రావడం లేదు. ఏమంటామంటే హోల్డ్ చేసి పెట్టినారు. హోల్డ్ అంటే దానికి అర్థం ఏమి? మన భూమి కాదని. అది ఎందుకు వాళ్ళు చేసి పెట్టినారు, ఏం చేస్తున్నారు, ఈ రైతులకు అర్థం కావడం లేదు. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకున్నాడు, దీంతో అంతా రైతులు భయపడుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి రైతు తెలుసుకొని మీ భూములు మీకు ఉన్నాయా, లేదంటే ప్రభుత్వ భూమిని ఉందా, లేదంటే 1B అడంగులు హోల్డ్లో పెట్టినారా అని ప్రతి రైతు సరిచూసుకోండి. లేదంటే మనం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రైతులు అమాయకులు. దీని అన్ని ఆలోచించి పరిశీలించి మీరు ప్రతి ఒక్కరూ మీ సేవకు పోయి మీ యొక్క ఖాతా నెంబర్ని చూడండి. డీకేటీల భూములు మాత్రం ఈ విధంగా చేస్తా పోతా ఉంటే మనకు రాబోయే కాలంలో చాలా కష్టకాలంగా ఉంటుంది. దీన్ని ఆలోచించండి ప్రజలని మీకు తెలియపరుస్తున్నాము. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు నేను నా స్వయాన మా భార్య పైన 3 ఎకరాల భూమి ఉంది డీకేటీ. నేను రెన్యువల్ చేస్తాము, లోనుకి పెడదాము అనేసి మీ సేవకు పోయి చూస్తే ఈరోజు పరిస్థితి చూడండి. నేను తీసుకున్నది కరెక్ట్గా ఎంత బతుకు తీసుకున్నానంటే టైము 7/5/2024 12 గంటల 25 నిమిషాలకు తీసుకున్నాను. దీంట్లో చూస్తే క్లియర్గా చూడండి, భూమి మీ స్వభావం అంటే ప్రభుత్వ భూమిని ఉంది. అంటే రీసర్వే జరిగిండే భూములు మాత్రం ప్రభుత్వ భూమిని వస్తూ ఉంది. రీసర్వే జరగని ప్రతి పంచాయతీల్లోనూ హోల్లో పెట్టినారు. అంటే రాబోయేది జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ భూమిని ప్రభుత్వ భూమి నుండి ఏమైనా చేస్తే మనకేమైనా అర్థమవుతుందా? కాబట్టి ప్రతి రైతులు మేలుకొని దీన్ని ఆలోచించి మీరు ముందుకు పోవాలని, ఎవరు మనకు మేలు చేస్తారో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు వాళ్ళ భూములు డీకేటీ భూముల్ని మీ సేవకుపై 10 రూపాయలు వైట్ పేపర్ తీసుకోండి. దాంట్లో డీకేటీ భూములు సర్వే అంటే ప్రభుత్వ భూమిని వస్తుంది, సర్వే కాని భూములంతా కూడా హోల్లో పెట్టేసినారు. అన్నిటి మనకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరందరూ చూసుకొని మీ భూములు మీరు రక్షించుకొని మనకి ఏ ప్రభుత్వం మేలు చేస్తుందో ఆ ప్రభుత్వానికి ఓటేసి చూడాలని మీకు అందరికీ తెలియపరుస్తూ ముగించుకుంటున్నాను.